నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 110. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం గురించి మాట్లాడుతున్నావా అమ్మా అని ప్రేమ్ చాలా కోపంగా అనేసరికి ప్రేమ్ నోటి నుండి తన అన్నయ్యని మోసం చేస్తావన్న మాట వినగానే శారదా గారు అలాగే బొమ్మలాగా ఉండిపోతారు. మాయ శారదా గారి వైపు, ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. మధ్యలో ఈ మావయ్య, ఈ అన్నయ్య ఎవరు, ఈ శారద ఏంటి ఇలా అయిపోయింది అని మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమైంది, గొంతులో నుండి మాట రావడం లేదా అమ్మా అని ప్రేమ్ కోపంగా అంటుంటే శారదా గారు నెమ్మదిగా ప్రేమ్ వైపు చూస్తారు. మావయ్యని ఎలా మోసం చేశావో చెప్పమంటావా అని ప్రేమ్ చాలా సీరియస్గా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్, మావయ్య ఏంటి, అసలు నాకు ఎవరు అన్నయ్య లేరు అని శారదా గారు వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పగానే ప్రేమ్ గట్టిగా క్లాప్స్ కొడుతూ, అనుకున్నాను నీ నోటి నుండి ఇదే మాట వస్తుంది అని నేను కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేశాను. సొంత అన్నయ్యని మోసం చేసి అన్నయ్య డబ్బుతో సంపాదించిన ఆస్తిని అనుభవిస్తున్న దానివి, ఇలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతావు అని ప్రేమ్ చిరాకుగా అంటుంటే, ప్రేమ్ ఏదేదో మాట్లాడుతున్నావు, నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరి ఆస్తిని అనుభవించడం లేదు, ఇది నా భర్త సంపాదించిన ఆస్తి, నేను అనుభవిస్తున్నాను అంతే అని శారదా గారు ప్రేమ్ కళ్ళలోకి కూడా చూడలేకపోతారు. అవునా, ఇది నీ భర్త సంపాదించిన ఆస్తి నిజమే, నేను కాదు అని చెప్పను. కానీ నీ భర్త కంపెనీ పెట్టడానికి ఎవరి డబ్బుని పెట్టుబడిగా పెట్టాడు, దానికోసం నువ్వు ఎంత దారుణానికి దిగజారావో అన్నీ నా నోటితో చెప్పాలంటేనే నాకు అసహ్యంగా అనిపిస్తుంది. కానీ నాకు అన్నయ్య లేరు అని అన్నావు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను విను. పాపం నువ్వు అన్నయ్య లేరు అని అనుకున్నా కూడా నువ్వు తన చెల్లెలివి అని ఇంకా మావయ్య అనుకుంటున్నారు చూడు, ఆయింది తప్పు. మీ అన్నయ్య ఎవరో కాదు, రామచంద్రయ్య గారు హైదరాబాద్లో ఉంటారు. ఆయన భార్య ఎవరో తెలుసా? నీకెందుకు తెలుస్తుందిలే. అసలు నువ్వు ఎప్పుడు బంధాలకి విలువనిచ్చావని నేనే చెప్తాను. మా అత్తయ్య పేరు అన్నపూర్ణ, ఇంకా నీ మేనల్లుడు రమేష్, తన భార్య లత, తన కూతురు నందిని, ఇంకా నీ మేనకోడలు ఎవరినైతే నువ్వు ప్రతిక్షణం మాటలతో చిత్రవద చేస్తూ వచ్చావో తన పేరు అనుదీప్తి అని ప్రేమ్ చాలా సీరియస్గా చెప్పేసరికి శారదా గారి నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు.
అలాగే ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. ఏమైంది అలా బొమ్మలాగా నా వైపు చూస్తున్నావేంటి? హో, నువ్వు నన్ను బంధాలకి దూరం చేసినా నాకు ఇవన్నీ ఎలా తెలిసాయా అని అనుకుంటున్నావా? నువ్వు నాకు బంధాలని దూరం చేసినా ఆ దేవుడు మళ్ళీ నాకు అందర్నీ దగ్గర చేశాడు కాబట్టి, నీ తల్లి నిజస్వరూపం ఇది అని నా కళ్ళెదుట చూపించాడు కాబట్టి. ఇంతకాలం నా తల్లి ఒక డబ్బు పిచ్చిది, స్టేటస్ పిచ్చిది, కన్న పిల్లల్ని పట్టించుకోదు అని అనుకున్నాను. కానీ ఈరోజు అర్థమైంది, నా తల్లి ఒక మోసగత్తే. తనకి అన్న, చెల్లి, తల్లి, తండ్రి, భర్త, పిల్లలు ఇలా ఎవరికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వదు అని, అసలు తన దృష్టిలో బంధాలకి కూడా విలువ ఇవ్వదు అని. తనకి కావాల్సింది ఆస్తి, తను లగ్జరీగా బతకడం. దానికోసం ఎంత దూరమైనా వెళ్తుంది, ఎవరినైనా మోసం చేస్తుంది, ఎవరినైనా పాతాళానికి తొక్కేస్తుంది. ఎదుటి వాళ్ళ కష్టాన్ని తను అనుభవిస్తూ తిరిగి వాళ్ళని సూటిపోటి మాటలేనా అంటూ వాళ్ళకి ఇంకా మనశ్శాంతి లేకుండా చేసే ఇలాంటి తల్లి ఎవరికీ ఉండకూడదని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని ప్రేమ్ అంటుంటే, ప్రేమ్ అని శారదా గారు బాధగా అంటారు. ఏమైందమ్మా, నిజాలు చెప్తుంటే బాధగా అనిపిస్తుందా? మోసం చేసిన దానికి నీకే అంత బాధగా అనిపిస్తే మరి మోసపోయిన మావయ్య తన కుటుంబం కొన్ని సంవత్సరాల నుండి ఎంత నరకం అనుభవించారో నీకు తెలుసా? అసలు నువ్వు తనకి చెల్లెలుగా పుట్టడమే మావయ్య చేసుకున్న దురదృష్టం అని ప్రేమ్ చాలా కోపంగా మాట్లాడుతుంటే శారదా గారు అలాగే సోఫాలో కూర్చుని పోతారు. తన కొడుకు తన గురించి అంత దారుణంగా మాట్లాడుతుంటే శారదా గారు అస్సలు భరించలేకపోతారు. దీనంతటికీ కారణం తన అన్నయ్య రామచంద్రయ్య అని శారదా గారికి అనిపిస్తుంటే, నిన్ను నేను మోసం చేశానని నాపై కక్ష పెంచుకుని ఈరోజు నా కొడుకు ఇండియాకి వచ్చాడని తెలుసుకుని నా కొడుకుని కలిసి తన దగ్గర నా గురించి ఇంత దారుణంగా చెప్తావా? ఈరోజు నా కొడుకు నన్ను అసహ్యించుకునేటట్టు చేస్తావా అని శారదా గారు తన అన్నయ్య రామచంద్రయ్య గారి పైన చాలా కోపంగా మనసులో అనుకుంటూ ఉంటారు. ఏమైందమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? మళ్ళీ నా దగ్గర కూడా ఏదైనా అబద్ధం చెప్పి తప్పించుకుందామని అనుకుంటున్నావా? ఈసారి ఈ ప్రేమ్ ఎప్పటికీ కూడా నీ మాటని నమ్మడు. నువ్వు ఎలా అయితే మావయ్యకి మాట ఇచ్చి ఆ మాటని తప్పి మావయ్యకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఇంటికొస్తే అవమానం చేసి పంపించావో అప్పుడే నాకు అటువంటి మాటల మీద నమ్మకం పోయింది. నువ్వే నీ అన్నయ్య విషయంలో మాట తప్పగా లేనిది నేను మాట తప్పితే ఏమవ్వదు. నేను నీకు ఇచ్చిన మాటని వెనక్కి తీసుకుంటున్నాను. నేను ఈ మాయని ఎప్పటికీ పెళ్లి చేసుకోను.
అలాగే నిన్ను కూడా ఎప్పటికీ క్షమించను. నువ్వు మావయ్యకి చేసిన మోసాన్ని తప్పకుండా నీకు తగిన గుణపాఠం వచ్చేలాగా చేస్తాను అని ప్రేమ్ సీరియస్గా మాట్లాడుతుంటే వెంటనే శారదా గారు కోపంగా పైకి లేచి, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్? ఎవరో గురించి నీ కన్నతల్లితో నువ్విలా మాట్లాడవచ్చా? అవును, ఒకప్పుడు నేను ఆ రామచంద్రయ్య దగ్గర అమౌంట్ తీసుకున్నది నిజం. ఆ అమౌంట్ తిరిగిస్తానని చెప్పింది కూడా నిజం. కానీ కంపెనీ మంచి లాభాల్లో ఉన్నప్పుడు మేము వేరే బ్రాంచెస్ పెట్టాలని అనుకున్న టైంలో అతను మా దగ్గరికి వచ్చి అమౌంట్ అడిగాడు. అందుకే తప్పని పరిస్థితుల్లో నేను మాకు అమౌంట్ ఇవ్వలేదు అని అబద్ధం చెప్పాను. అంత మాత్రం దానికి నేను మోసం చేసినట్ట అని శారదా గారు అంటుంటే, స్టాప్ it ma'am, ఇంకొకసారి నీ నోట్లో నుండి ఇలాంటి మాటలు వచ్చాయంటే అస్సలు సహించను. మావయ్యని మోసం చేసిందే కాకుండా పైగా నేను చేసింది మోసమా అని నన్ను అడుగుతున్నావు. నువ్వు మావయ్యని మోసం చేసిన తర్వాత మావయ్య తన కుటుంబం ఎలా అయిపోయారో నీకు తెలుసా? మళ్ళీ అలాంటి కుటుంబాన్ని ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా కూడా మిడిల్ క్లాస్పై ఉన్న కోపంతో వాళ్ళని ఎన్ని మాటలంటూ వచ్చావు. ఇంకాపమ్మా, నీ నోట్లోని ఒక్క మాట కూడా నేను వినాలని అనుకోవడం లేదు. అసలు నేను చూస్తుంటేనే నాకు అసహ్యంగా అనిపిస్తుంది అని ప్రేమ్ చిరాకుగా తన ఫేస్ పక్కకు తిప్పుకోగానే మాయా మాత్రం షాక్ కొట్టినట్టు అలాగే చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ శారద తన అన్నయ్యని మోసం చేసిందా? అతని దగ్గర డబ్బు తీసుకుని ఇవ్వకుండా మోసం చేయడమే కాకుండా ఇప్పుడు నేనేమీ మోసం చేయలేదంటుంది. నేను మా నాన్నే అనుకున్నాము, ఈమె మాకన్నా ఇంకొక 2 ఆకులు ఎక్కువే చదివింది. మేము కనీసం వీళ్ళ ఆస్తిని మా సొంతం చేసుకోవడానికి ప్రేమ్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఈమె వేరే వాళ్ళ ఆస్తిని తీసుకుని నేనేమీ తీసుకోలేదని భలే మోసం చేసింది. ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి ఈ ప్రేమ్ నన్ను పెళ్లి చేసుకోవడానికి అస్సలు ఒప్పుకోవడం లేదు. ముందు నుండి ఈ ప్రేమ్కి నేనంటే కొంచెం కూడా ఇష్టం లేదు. ఇప్పుడు ఈమె చేసిన దానికి ఇంకేం చేసుకుంటాడు? పైగా ఈమెకు మాటిచ్చాడు కాబట్టి దానివల్ల అయినా నన్ను పెళ్లి చేసుకుంటాడనుకుంటే తల్లే మాట తప్పగా లేంది ఈ ప్రేమ్ ఇంక మాట ఎక్కడ నిలబెట్టుకుంటాడు? ఇంక నా పరిస్థితి ఇంతేనా అని మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ్, నువ్వలా నాతో మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది అని శారదా గారు అంటుంటే, ఏమైంది ప్రేమ్ అని వెనుక నుండి రామకృష్ణ గారు అప్పుడే లోపలికి వస్తూ ఉంటారు. శారదా స్పీడుగా రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, చూసావా రామకృష్ణ, నీ కొడుకు నన్ను ఎంత పెద్ద మాటలు అంటున్నాడో. నేను మోసగత్తెనంట, నాకు వీళ్ళంటే అస్సలు ఇష్టం లేదంట, ఎన్ని పెద్ద మాటలు మాట్లాడుతున్నాడో తెలుసా అని శారద రామకృష్ణ గారితో అంటారు.
రామకృష్ణ గారు ప్రేమ్ దగ్గరకొచ్చి, ఏమైంది ప్రేమ్, ఎందుకు మీ అమ్మతో అలా మాట్లాడుతున్నావని రామకృష్ణ గారు అడుగుతుంటే, నేనేమీ తప్పు మాట్లాడలేదు డాడీ, మీ ఆవిడ చేసిన దానికి నేను కరెక్ట్గానే మాట్లాడాను, ఇంకా చెప్పాలంటే చాలా తక్కువ మాట్లాడాను అని ప్రేమ్ కోపంగా చెప్పేసరికి శారద ఏం చేసింది అని రామకృష్ణ గారు అర్థం కాక అడుగుతారు. ఏం తప్పు జరిగినా అందులో సగభాగం భర్తకి కూడా ఉంటుంది అని కూడా అంటారు. అలాగే ఇందులో మీ తప్పు కూడా చాలా ఉంది డాడీ అని ప్రేమ్ చెప్పగానే, అసలు ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్, దేని గురించి మాట్లాడుతున్నావు అని రామకృష్ణ గారు అడుగుతారు. ఇంకెవరి గురించి, మీ ఆవిడ తన అన్నయ్యని అంటే రామచంద్రయ్య మావయ్యని ఎలా మోసం చేసిందో మాట్లాడుతున్నాను డాడీ అని ప్రేమ్ అనగానే రామకృష్ణ గారు ప్రేమ్ నుండి 2 అడుగులు వెనక్కి వేస్తారు. ఏమైంది డాడీ, మీరు కూడా అలా అయిపోయారు అని ప్రేమ్ సూటిగా రామకృష్ణ గారి కళ్ళల్లోకి చూస్తూ అంటుంటే రామకృష్ణ గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా తల కిందకి దించుతారు. చూసారా డాడీ, మీరు ఆ రోజు తప్పు చేయకపోతే ఈరోజు నా ఎదురుగా ఇలా తలదించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఆ రోజు అమ్మ తన అన్నయ్య అమౌంట్ ఇవ్వలేదు అని అబద్ధం చెప్పినప్పుడు ఆ క్షణమే మీరు అమ్మని 2 కొట్టి ఎందుకు ఇలాంటి అబద్ధాలు ఆడుతున్నావు, ఎందుకు మావయ్యని మోసం చేస్తున్నావని అడిగి మావయ్య డబ్బు తిరిగిచ్చేస్తే నిజంగా మిమ్మల్ని గ్రేట్ అని అనుకునేవాడిని. కానీ ఆ రోజు మీరు మీ ఆవిడికి భయపడ్డారు. మీరు కూడా ఒక రకంగా మావయ్యని మోసం చేసినట్టే అని ప్రేమ్ కోపంగా అంటుంటే ప్రేమ్ అని రామకృష్ణ గారు బాధగా అంటారు. నేను తర్వాత చాలాసార్లు రామచంద్రయ్యని కలిశాను ప్రేమ్, తన డబ్బు తనకి ఇచ్చేస్తానని చెప్పాను కూడా, కానీ తను తీసుకోలేదు అని రామకృష్ణ గారు బాధగా అంటుంటే ఎలా తీసుకుంటారు? మీ ఆవిడసలు మావయ్య దగ్గర తను డబ్బు తీసుకోలేదు అని అంత పెద్ద అబద్ధం చెప్పినప్పుడు మళ్ళీ మీ దగ్గర ఆయన డబ్బు తీసుకుంటే రేపన్న రోజు మీ ఆవిడ వాళ్ళ కుటుంబాన్ని మొత్తం రోడ్డుకి ఈడ్చుతుంది, అందులో సందేహం ఏమీ లేదు. పాపం మావయ్య చేసిన తప్పు తన చెల్లెలని గుడ్డిగా నమ్మి ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా కొన్ని కోట్లు మీకు ఇవ్వడమే. నిజం చెప్పాలి అంటే ఈరోజు మీరు అనుభవిస్తున్న ఆస్తిలో సగం ఆస్తి మావయ్యదే, ఆ కంపెనీలో సగం షేర్ మావయ్యదే అని ప్రేమ్ కోపంగా అంటుంటే నేనిప్పటికీ కూడా వాళ్ళకి కంపెనీ షేర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను ప్రేమ్. ఇంకా ప్రతి బ్రాంచ్లో కూడా నేను రామచంద్రయ్యకి షేర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అని రామకృష్ణ అంటుంటే రామకృష్ణ అని శారద కోపంగా అంటుంది.
రామకృష్ణ గారు వెంటనే వెళ్ళి శారద గారి చెంపపై గట్టిగా కొట్టి, నిజంగా నా కొడుకు చెప్పినట్టు ఆ రోజే కనుక నిన్ను రెండు దెబ్బలు కొట్టి నీ నోరు మూయిస్తే ఈ రోజు నా పిల్లల ఎదురుగా నిన్ను తల వంచుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. దీనంతటికీ కారణం నువ్వే. సొంత అన్నయ్యని మోసం చేశావు. కన్న పిల్లల్ని పట్టించుకోకుండా పబ్బులు పార్టీలు అంటూ ఫంక్షన్లు అంటూ నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నావు. ప్రేమ్, సంజన చిన్నప్పటి నుండి ఏం కోల్పోయారో నాకు తెలుసు. నిజంగా నేనే ఒక తండ్రిగా భర్తగా అన్నింటిలోనూ ఫెయిల్ అయ్యాను అని రామకృష్ణ గారు కోపంగా బాధగా అంటుంటే ప్రేమ్ రామకృష్ణ గారి షోల్డర్పై తన చేతిని వేయగానే రామకృష్ణ గారు వెంటనే ప్రేమ్ని హగ్ చేసుకుంటారు. నాదే తప్పు ప్రేమ్, నిజంగా నేను చేసిన తప్పు ప్రతి క్షణం నన్ను నీడలాగా వెంటాడుతూనే ఉంది. నేను రామచంద్రయ్యని కలిసిన ప్రతిసారి తన షేరు తన అమౌంట్ ఇచ్చేస్తానని చెప్పాను. కానీ ఈ రాక్షసికి వాళ్ళ అన్నయ్యకి ఎంత తేడానో నాకు తెలుసు. ఒక్క రూపాయి కూడా నా దగ్గర నుండి తను ఆశించలేదు. ఇప్పటికీ కూడా నేను ఈ విషయంలో బాధపడుతూనే ఉన్నాను. నీతో చాలాసార్లు ఈ విషయం గురించి చెప్పాలని అనుకున్నవాడిని చివరి నిమిషంలో ఆగిపోయేవాడిని. నన్ను క్షమించు ప్రేమ్ అని రామకృష్ణ గారు కన్నీళ్లతో అంటుంటే, మోసపోయింది మావయ్య, కష్టాలని అనుభవించింది మావయ్య. ఇప్పుడు మనం బాధపడిన ఫలితం ఏమీ లేదు నాన్న. మనం చేయాల్సింది ఏమైనా ఉందంటే మీ ఆవిడ నోటి నుండి తన అన్నయ్యని క్షమించమని అడిగించటం అని ప్రేమ్ రామకృష్ణ గారిని దూరం జరపగానే, నేను ఎవరి దగ్గర క్షమాపణని అడగను, అడగాల్సిన అవసరం లేదు అని శారదా గారు కోపంగా అంటారు. నీ చేత మావయ్యకి ఎలా క్షమాపణ చెప్పించాలో, ఎలా నీ చేత మావయ్య కాళ్ళను పట్టుకునేటట్టు చెయ్యాలో నాకు తెలుసు అని ప్రేమ్ ఇంకా కోపంగా అంటుంటే, అది జన్మలో జరగని పని అని శారదా గారు కూడా ఇంకా కోపంగా అంటారు. చూద్దాం ఇప్పటి నుండి ఈ ప్రేమ్ నందనంటే ఏంటో నువ్వు చూద్దుగాని అని ప్రేమ్ చాలా సీరియస్గా అనేసరికి, అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను అని శారదా గారు కూడా ఇంకా రెట్టింపు కోపంతో మాట్లాడతారు. జరుగుతుందత్తా, నేను జరగనిస్తాను కదా అన్న వాయిస్కి అందరూ డోరు వైపుకు చూడగా అక్కడ అను నవ్వుతూ లోపలికి వస్తూ ఉంటుంది. తన ఇంట్లో అనుని చూడగానే ఒక్కసారిగా శారద గారి కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంటే, అసలు అనుకి తన ఇల్లు ఎలా తెలుసు, అను హైదరాబాద్ నుండి బెంగళూరుకి ఎలా వచ్చింది అని శారదా గారికి ఏమీ అర్థం కాక బొమ్మలాగా అను వైపు చూస్తూ ఉంటారు.
తన కంపెనీలో ఎంప్లాయ్ శారదా గారిని అత్త అని ఎందుకు పిలుస్తుందో రామకృష్ణ గారికి అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటారు. మరి మన అను పాప ఏం చేయబోతుంది? పాపం ఇంకా శారదా గారికి బ్యాడ్ డేస్ స్టార్ట్ అయినట్టే. ఒక పక్క కొడుకు, మరొక పక్క మేనకోడలు, కొంచెం కూడా సపోర్ట్ లేని భర్త. మరి శారదా గారి పరిస్థితి ఏంటి? నెక్స్ట్ పార్ట్ నుండి అను పెట్టే టార్చర్ చూద్దాం. నెక్స్ట్ పార్ట్లో రామ్ వర్ష లేక అను ప్రేమ్ ఎవరి జంట కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.